అబద్దాల హరీష్ రావు తన అబద్దాల పరంపరను కొనసాగిస్తున్నాడని, మాల్యాల సభలో ప్రజలను మరోసారి మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నాడని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం చందుర్తి మండలం కట్టలింగంపేట, లింగంపేట, మాల్యాల గ్రామాల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో తానే 4 సార్లు ఓడిపోయాని ప్రజలకు చెప్తూ ఎన్నికల్లో గెలిచానని, ఆ నాయకునిలాగా గెలిచి నేను విదేశాలకు పారిపోలేదని, గెలిచిన నాటి నుంచి ప్రజల్లో ఉంటున్నానని అన్నారు. గతంలో మంత్రి హోదాలో వచ్చి నువ్వు ప్రారంభించిన కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు ఎటుపోయిందని, అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు పచ్చి అబద్ధాలు చెప్తూ పబ్బం గడిపారని, కలికోట సూరమ్మ చెరువుకు కుడి ఎడమ కాలువలకు శంకుస్థాపన చేసి తట్టెడు మట్టి కూడా తీయకుండా ఈ దసరాకే నీళ్లిస్తానని ప్రజలకు అబద్ధాలతో మోసం చేసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. తాము ప్రజలకు నిజాలు చెప్పి అధికారంలోకి వచ్చామని చెప్పిన ప్రతి హామీని నెరవేరుస్తామని అన్నారు. పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
చెప్పిన భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టుకుంటున్నాం. ఈరోజు నేను ఎందుకు హరీష్ రావు మీటింగ్ పోయొచ్చిరని అడుగుతున్నంటే, ఇక్కడ పక్కనే అబద్ధాలు హరీష్ రావు వచ్చి ఏదేదో నాలుగు ముచ్చట్లు మాడి, ఏవేవో నాలుగు ముచ్చట్లు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అడగండి అంటుండట. 4 సార్లు ఓడిపోయిన గెలిచినా ఆ ఎమ్మెల్యేను కూడా అడగండి అని ఒక మాట అన్నాడట. నువ్వు ఇంద్రబాయి 4 సార్లు ఓడిపోయినావని నేనే గ్రామాల్లో చెప్పినా, 4 సార్లు ఓడినా మీ మధ్యలో ఉన్నా ఈసారి అవకాశం ఇవ్వమన్నా మీరు అవకాశం ఇచ్చిండ్రు. అవకాశం ఇచ్చిన ఈ 4.5 మాసాలలో వాళ్ళ నాయకుల లెక్క పరాయి దేశమైనా మీ దగ్గరనే ఉన్నానా, మీ దగ్గర ఉన్నా కదా. అబద్ధాలు హరీష్ రావు గత ఎన్నికలకు ముందు వచ్చినావు, ఇక్కడే సాగునీటి ప్రాజెక్టులు కట్టిస్తా, కలికోట సూరమ్మ ప్రాజెక్టు కట్టిస్తా, గురునాథం చెరువు కాలువను వెడల్పు చేస్తా, గురునాథ్ చెరువులోకి నీళ్లు తీసుకొస్తా, రకరకాల హామీలు ఇచ్చింది హరీష్ రావా నేనా? 3 ఎకరాల దళితులకు భూమి ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నావు, ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నావు, రైతుకు రుణమాఫీ చేస్తానే ఎగ్గొట్టిన హరీష్ రావు ఈరోజు అబద్ధాల ఆట మళ్ళీ మా చందుర్తికి వచ్చి మొదలు పెడుతున్నావు అని అడుగుతున్నా. మేం గెలిచినాం. మేం గెలిచిన తర్వాత ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మొదలుపెట్టినాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ చేసినాం.
నిరుద్యోగ యువకులకు మీరు మోసం చేస్తే ఈరోజు మేము ముందుకు పోతూ ఆనాడు రైతన్నలకు ఉచిత కరెంటుని ఇచ్చిన రాజశేఖర్ గారి తొలి సంతకం మళ్ళీ అది కూడా మల్యాలకు వచ్చి అంతకంటే ముందే ఇచ్చిపోయినటువంటి సందర్భం, మల్యాలు కూడా వచ్చిపోయిండు. ఆనాడు ఉచిత కరెంట్ ఇవ్వడమే కాదు, మేము ఆనాడు ఇచ్చింది ఉచిత కరెంటు బిల్లు మాఫీ చేస్తా అని చెప్పినాం. ఏది? ఇంటి కరెంటు బిల్లు మాఫీ చేసినామా లేదా? హరీష్ రావు కాదు, హరీష్ రావు గారు అబద్ధాలు హరీష్ రావుకు చెప్పాలని ఇక్కడ మేము వచ్చిన తర్వాత ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం చేసినాం. 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డును తీసుకొని వచ్చిన ఉచితం. గ్రామాలలో ఇంటికి ఉచిత కరెంట్ అన్నం మొదలుపెట్టినాం. 500కే సిలిండర్ అన్నం ఇస్తున్నాం. మీరు డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలే. మేము vemulawada నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేసినాం. ఎన్నికలు కూడా వచ్చింది, అయిపోగానే ప్రతి గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తాం. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయంటే నీ 10 ఏళ్ల అబద్ధాలు హరీష్ రావు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేము.